స్కూల్ లాగిన్లో వెళ్ళాలి కదా సార్, లీప్ యాప్ అవసరం లేదా?
అవును మేడం, అవును. ఉదయాన్నే మనము అన్ని కాలకృత్యాలన్నీ అయిపోయిన తర్వాత, అంటే మొహం కడుక్కోవడము, స్నానం చేయడం అయిపోయిన తర్వాత, స్నానం చేసిన వెంటనే సూర్యునికి ఎదురుగా నిలబడి, అంటే తూర్పుకి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు అనేవి చేయాలి. ఓం మిత్రాయ నమః. చేయగలిగే వాళ్ళు చేయండి, చేయలేని వాళ్ళు చూడండి. మళ్ళీ తర్వాత నిదానంగా ఇట్లాంటి వీడియోలు యూట్యూబ్లో చాలా ఉంటాయి, చూసైనా తర్వాత నేర్చుకునైనా చేయండి. దానికి వయసుతో సంబంధం లే, మా వయసు యాభై అరవై అనే అవసరం లే, చిన్నగా చేస్తూ ఉంటే అన్నీ వస్తాయి. ఓం మిత్రాయ నమః. ఓం రవియే నమః. ఓం సూర్యాయ నమః.
మేడం ఇల్లేం కంట్రాలా మేడం.
ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః.
ఓ
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఎందుకు వంగలేదు? నీతో పాటు నేను ఉన్నా సరిపోదా?
ఓం మరీచాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. మీరు చేయలేని వాళ్ళు కొంచెం అటు ఇటు ఊరికే వంగండి చాలు, అంటే పూర్తి ఊరికి అట్లే నిలబడుకోకుండా కొంచెం చేసినట్టుగా. ఓం మిత్రాయ నమః.
పోతా అక్క.
మామూలుగా సూర్య నమస్కారాలు అంటే ఇట్లా ఇప్పుడు చేసాం కదా, పన్నెండు వస్తాయన్నమాట. ఇట్లా వీటిని పన్నెండు సార్లు చేయాలి. మనం పన్నెండు సార్లు ఒకే రోజు మొదలు పెట్టద్దు, ఒకరోజు ఒక సైకిల్, మళ్ళీ ఇంకో రోజు రెండు, అట్లా పెంచుకుంటూ పోవాలి. ఓం మిత్రాయ నమః. ఓం రవియే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం మరీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ ఒక రోజుకే ఈ మంత్రాలన్నీ వచ్చేయవు, రోజు చేస్తూ ఉంటే వస్తాయి. ఇంకా నిలబడుకొని వేసే ఆసనాలు ఇంకా కొన్ని ఉన్నాయి. వాటిల్లో తాడాసనం ఫస్ట్ నేర్చుకుంటే బాగుంటుంది. చేతులు ఇట్లా పైకి పెట్టండి,
వీడియో తీయబడింది. నువ్వేం తీసినా?
ఇట్లా పెట్టండి. ఇట్లా పెట్టేసి ముని వేళ్ళ మీద అంటే ఇట్లా పైకి లేపాలన్నమాట చిన్నగా.
వీడియో తీసినా? వీడియో తీసినా?
అంటే ఇట్లా ఒకేసారి ఇట్లా లేపకూడదు,
నేను కూడా కనుక్కోను.
గాలి పీల్చుకుంటూ పైకి. మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. వేళ్ళ మీద మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉండాలి. మళ్ళీ గాలి వదులుతూ కిందికి, మళ్ళీ గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి, గాలి పీల్చుకుంటూ పైకి. ఇది. ఇంకా నెక్స్ట్ గరుడాసనం. గరుడాసనం అంటే ఒక కాలు మీద ఇట్లా, ఇది కూడా ఇట్లా. నెక్స్ట్ కూర్చోండి, నిలబడుకుంటే కాళ్ళు వస్తాయి.
మంచి పని.
<laughs>
అంటే నీ అక్క.